చూడండి ఇక ఏ విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయో ఒక్కసారి చూడండి. నేను దగ్గర పోయి కూడా చూపెడతా. ఇటు సైడ్ మొత్తం కూడా షాప్స్ ఉన్నాయి. షాప్స్ సంబంధించినవి మొత్తం కూడా ఇక్కడ ఉన్నాయి. మనం అలా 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 ముందడుగు పోదాం. త్రాగునీరు వాటర్ కోసం ఇటు సైడ్ మొత్తం కూడా ఏర్పాటు చేసిండ్రు. అటు లాస్ట్కి చూస్తే మీకు ఒకసారి జూమ్ చేసి చూపెడతా. అక్కడ చూసిండ్రు కదా వైట్గా, అవి స్నానాలు చేసే గదులు అన్నట్టు. మళ్ళీ పోతే బాత్రూమ్స్ అన్నట్టు. ఇక అవన్నీ స్నానాలు చేయొచ్చు, బాత్రూమ్ పోవచ్చు, అన్నిటికి సంబంధించినవి అక్కడ దూరంగా ఏర్పాటు చేసిండ్రు. ఇదిగో మన సమ్మక్క సారలమ్మ గద్దెలు. నమస్తే అన్న. గద్దెలు వచ్చేసినాయి, మనము పోదాం. ఎలక్ట్రికల్ సంబంధించిన వర్క్ జరుగుతుంది, అదేవిధంగా ఇంటర్నెట్కి సంబంధించింది కూడా. మొత్తానికి మనము సమ్మక్క సారక్క గద్దెల దగ్గరికి వచ్చినాం. ఒకసారి ఇంకా ఏమేమి అంటే వాటర్ కానీ అవన్నీ కూడా అటు జరుగుతున్నాయి. భక్తుల కోసం వాటర్ సప్లై, అటు పోతే స్నానాల గదులు, బాత్రూమ్స్ అటు బ్యాక్ సైడ్లో దూరంగా ఏర్పాటు చేయడం జరిగింది. గద్దెల దగ్గర పోయి చూద్దాం ఏ విధంగా భక్తుల సౌకర్యార్థం ఏ విధంగా క్యూ లైన్లు కానీ ఎట్లా ఏర్పాటు చేసిండ్రు ఏంది అనేది ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాది, రెండు ఛానళ్ళు.
ఐదు వరకు, 5:30కు ఫోన్ చేయి. ఆరింటి వరకు ఫోన్ చేయి నాకు.
మమ్మల్ని తీయ అయ్యా. అయ్యా, అందరు తీయే. అన్న మా తీయే. ఆగు, ఫోన్ పడుతుండ్రా.
సమ్మక్క సారక్క గద్దెల దగ్గరికి వచ్చిన ఒక్కసారి మొత్తం చూపెడతా చూడండి.
హలో, ఇక్కడ వీడియో తీస్తారు, రాగు.
ఓన్లీ యూట్యూబ్లో చూడండి, kasipeta swamy యూట్యూబ్ ఛానల్. ఛానల్ పేరే కాసిపేట స్వామి, అందులోనే వస్తుంది ఇది, గుర్తుపెట్టుకోరు. పని చేసి అట్లా కొంచెంసేపు కూర్చున్నారు.
అయ్యో.
సమ్మక్క గద్దె దగ్గరికి వచ్చేసాం. చూడండి, వర్క్ జరుగుతుంది, ఇంకా వర్క్ జరుగుతుంది. ఒక్కసారి గద్దెని చూపెడతా పదండి. జై సమ్మక్క సారక్క తల్లి, జై సమ్మక్క సారక్క తల్లి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని సింగరేణి ఆధ్వర్యంలో పకడ్బందీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. సమ్మక్క గద్దెను ఒక్కసారి చూడండి. జై సమ్మక్క తల్లి. చూస్తున్నారు కదా, ఇదే సమ్మక్క గద్దె. ఒక్కసారి చుట్టూ తిరిగి చూపెడతా చూడండి. ఇంకో ఈ విధంగా సమ్మక్క చుట్టూ ఈ విధంగా గద్దె ఉంది. ఇట్లా ఇలా ఒక రౌండ్ తిరిగిన తర్వాత దేవత దర్శనం చేసుకొని మొక్కుతారు. జై సమ్మక్క.
చూస్తున్నారు కదా, చేయండి, చేయండి, చేయండి బ్రదర్. చూస్తున్నారు కదా సమ్మక్క గద్దె. జై సమ్మక్క తల్లి. ఏర్పాట్లు చకచక జరుగుతున్నాయి. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సింగరేణి సంస్థ ఏర్పాట్లన్నీ పకడ్బందీగా చేస్తుంది. మిగతా ఏ విధంగా ఉన్నాయో మనం పోయి చూద్దాం, పదండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే, అందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి.
3 గంటలకు 12, 1 అయినాక 2 అయినాక పోయి స్నానం చేసి మళ్ళీ పొద్దుగాల.
తర్వాత సారక్క గద్దెకు బయలుదేరదాం. చూడండి, ఇక్కడ హుండీలు రెడీ అయిపోయి పెయింట్లు వేసి రెడీగా ఉన్నాయి హుండీలు. భక్తులు కానుకలు వేయడానికి హుండీలు సిద్ధంగా ఉన్నాయి. మనము సారక్క గద్దె పోదాం. ఇగో ఇది సారక్క గద్దె చూడండి. చూడండి సారాలమ్మ, సారాలమ్మ గద్దె. జై సారాలమ్మ. సారలమ్మ గద్దెకు వచ్చేసాం. సారలమ్మ గద్దె. జై సారలమ్మ.
ఈ దేవతను దర్శించుకున్న తర్వాత మనం అక్కడ పగిడిద్దరాజు ఉన్నాడు, ఆడికి పోదాం. ఏర్పాట్లు, డెకరేషన్స్ అన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. సారలమ్మ దర్శించుకున్న తర్వాత పగిడిద్దరాజు ఆ దర్శనం కోసం ఇప్పుడు మనం వెళ్తున్నాం. చూడండి, kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. అందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. సో పగిడిద్దరాజు గద్దె ఇది. పదండి దర్శనం చేసుకుందాం. జై పగిడిద్దరాజు. సో పగిడిద్దరాజు ఈ గద్దె కూడా మీరు చూస్తున్నారు కదా, ఇంగో చూడండి, ఇంగో ఇట్లా ఈ విధంగా రౌండ్గా గద్దె నిర్మించారు. పగిడిద్దరాజు గద్దె కూడా మీరు చూసిండ్రు. ఈ విధంగా సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గద్దెలు ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు. వర్క్ జరుగుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా సింగరేణి యాజమాన్యం ఏర్పాట్లు చేస్తుంది. జై సమ్మక్క సారక్క తల్లి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి. ఇంకా వర్క్ ఏ విధంగా ఇస్తున్నారు అవన్నీ ఒకసారి అట్లా తిరిగి చూద్దాం. పోదామా? పా.
సరే, నేను చెప్తా. చెప్తా.
ఎలక్ట్రికల్ వర్కు అన్ని పనులు కూడా ఎక్కడెక్కడ చకచక జరుగుతున్నాయి. ఎందుకంటే భక్తులకు ఎలాంటి ఇబ్బంది ఉండద్దు. సింగరేణి సంస్థ ముఖ్య ఉద్దేశము భక్తులకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు.
అరే మూడా? మూడున్నాయా?
స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక లాస్ట్గా మనం ఇంకొక టెంపుల్ ఉంది ఇక్కడ దగ్గరలో, అక్కడ కనబడుతుంది కదా, అక్కడికి పోదాం పా ఒకసారి మనం. చిన్న టెంపుల్ ఉంది ఇక్కడ, పోచమ్మ గుడి. ఒకసారి ఆ దేవతను కూడా మనం దర్శించుకుందాం.
2641860.
ఏర్పాట్లు దాదాపుగా పూర్తి అయిపోయినాయి దాదాపుగా.
ఇక్కడ తీయవు జరిగే జాతర, ఈడ తీస్తాను. వాడిగో కంకవనం పట్టుకొస్తారు.
ఇటే
అక్కడ గుళ్ళ పెడతారు.
అవునా?
అక్కడికి పో. నువ్వు ఈడ తీసి తర్వాత వేసుకోవచ్చు.
<laughs>